హాయ్ అండి, welcome to Nanu creations. I Mamata. అందరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే ఒక కుకింగ్ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను సండే ఈవినింగ్ టైంలో షూట్ చేశాను అనమాట. ప్రతి సండే కూడా నేను రైస్ కర్రీ షూట్ చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను కదా, అదంతా షేర్ చేస్తూ ఉంటాను కదా. ఈరోజు అయితే నేను షేర్ చేసే వీడియోలో ఏంటంటే కర్రీ మాత్రమే షూట్ చేశాను. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే వంటే కదా అండి, ఇంకా రైస్ అయితే నేను షూట్ చేయలేదు. ఇంకా ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అండి. చిన్న లైక్ ఇవ్వండి, చివరి వరకు చూడండి. ఓకే, ఇక్కడ నేను మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. ధనియాలు అండి, ధనియాలు మంచిగా వేయించుకుంటున్నాను. ఇందులో చెక్క, లవంగ, ఇలాచి ఇవన్నీ వేసుకొని, నేను ఇలాచి వేయలేదు, ఉంటే వేస్తే బాగుంటుంది. ఎల్లిపాయలు కూడా వేసాను. ఎల్లిపాయలు మిక్సీ పట్టేటప్పుడు వేసుకున్నా ఏం లేదు, కాకపోతే నేను వేయించుతున్నాను అనమాట. ఈ మసాలా అనేది నేను రెడీ చేసుకొని ఒక గాసీసాలో స్టోర్ చేసేసుకుంటాను. ఇది చికెన్లో అంటే ఇక నాన్ వెజ్లో అయినా సరే, ఎగ్ ఫ్రై అయినా సరే, ఆమ్లెట్ అయినా సరే, ఫ్రైడ్ రైసెస్ ఇవి వీటిల్లో వేసుకుంటే ఇంకా కడుపుకి చాలా లైట్గా ఉంటుందండి, మంచిగా ఉంటుంది, మంట అనేది రాదు అసలే. నేను ఒక 4-5 టైమ్స్ ఈ రీసెంట్గా చికెన్ మసాలా వేస్తున్నాను రైస్లో, బగారా రైస్లో అయినా కర్రీస్లో అయినా. అది వేయడం వల్ల కడుపులో విపరీతమైన మంట అన్నమాట. అది మిడ్ నైట్లో అట్లా వేసుకోవడం వల్ల మంట వస్తుంది. అది అంతా అసలు వాడొద్దండి అసలే. ఇట్లా మనం రెడీమేడ్గా కాకుండా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలి. రెడీమేడ్గా తెచ్చుకున్న మసాలాలు కాకుండా గరం మసాలా, చికెన్ మసాలా, ఫిష్ మసాలా, మటన్ ఇవంతా అవాయిడ్ చేయాలి. అది హెల్త్కి మంచిది కూడా కాదు. అందుకని నేను ఇంట్లో ప్రిపేర్ చేశాను అనమాట. అది ఒక నేను వండే నాన్ వెజ్ని బట్టి ఉంటుంది. ఇంకా నేను ఎక్కువ వండుతా కాబట్టి ఒక 15 డేస్ వస్తుంది, 15 టైమ్స్ వస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను హాఫ్ కేజీ చికెన్ తెప్పించాను, శుభ్రంగా క్లీన్ చేశాను. అందులో వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేస్తున్నాను అనమాట. ఉప్పు, పసుపు, అల్లం పేస్టు, కారం అన్నీ కూడా ఎంత వేసుకోవాలో అంత వేసుకొని మంచిగా మ్యారినేట్ అయితే చేసుకుందాము. పెరుగు ఉంది ఇంట్లో, బట్ నేనైతే ఇంకా పెరుగు అనేది వేయట్లేను అనమాట. ఎప్పుడు ఒకేలా కాకుండా వండిన ప్రతిసారి ఒక డిఫరెంట్ టేస్ట్తో అలా వండుకుంటే చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి నేనైతే పెరుగు వేయట్లేదు. ఇక్కడ చూడండి, నేను ఆనియన్, గ్రీన్ చిల్లీ, నెక్స్ట్ అల్లం పేస్ట్ కొంచెం ముందే వేసాను. అల్లం పేస్ట్ ఇందులో కూడా వేసాను అనమాట. ఇదంతా మిక్సీ పట్టుకొని వేసాను. తర్వాత ఇంతకుముందు చూపించిన మసాలా ఒక స్పూన్ అంత వేసుకుంటే సరిపోతుంది. మంట రాదని చెప్పి ఎంత పడితే అంత వేసుకోవద్దు. మనం చికెన్ క్వాంటిటీని బట్టి ఎంతైతే సరిపోతుందో అంత వేసుకొని వీటన్నిటిని కూడా చికెన్ పట్టించుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేద్దాము.
ఎంత ఎక్కువసేపు ఉంచితే అంత.
అంత జ్యూసీ అండ్ టేస్టీగా సాఫ్ట్గా ఉంటాయండి పీసెస్ అనేది. ఇంకా ఎక్కువసేపు ఎందుకులే అని చెప్పేసి నేనైతే ఒక 20 మినిట్స్ అట్లా ఉంచాను. ఇది బిర్యానీ వండుకుంటే ఉంటుందండి, మామూలుగా ఉండదు, చాలా బాగుంటుంది కదా. ఓకే, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. కర్రీ అయితే వండుతున్నాను. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకున్నాను. ఆయిల్ ఎక్కువే పడుతుందండి, నాన్ వెజ్ ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి వేసేసుకుందాము. ఈ మంచిగా వేగిన తర్వాత ఇంకా మ్యారినేట్ చికెన్ అయితే ఇందులోకి యాడ్ చేసేద్దాము. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వండుకుంటారండి, ఎవరికి నచ్చినట్టు ఎవరికి వచ్చినట్టు వాళ్ళు వండుకుంటారు. నాకు తెలిసినంతవరకు నాకు వచ్చింది నేను వండుతాను అంతే. ఇందులో అయితే ఇంకా చికెన్ మొత్తాన్ని కూడా యాడ్ చేసేసుకుందాము. చికెన్ అంతా ఇందులో వేసేసి మంచిగా కలిపేసుకుందాము. బాగా కలపాల్సిన అవసరం అయితే ఏమీ లేదు అండి. చూడండి, మనం అటు ఇటుగా కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని సిమ్ ఫ్లేమ్లో అయితే ఒక 5-6 మినిట్స్ అట్లా ఉడికిద్దాము. మంచిగా ఉడుకుతుందండి, చాలా బాగుంటుంది. 5-6 మినిట్స్ తర్వాత చికెన్ అయితే ఇలా ఉడికింది. ఆల్రెడీ ఉడికిపోయిందండి, ఒక 70% ఉడికింది, ఒక 30% ఉడికితే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా అండి చికెన్ అయితే ఎంత తొందరగా అయిపోతుందో. అందుకని నేను మ్యాక్సిమం చికెన్ వండటానికి ఇష్టపడతాను, కానీ ఇది హెల్త్కి అయితే అస్సలు మంచిది కాదు. చూడండి, నేనైతే ఈసారి కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను. ఇందులో అయితే నేను చుక్కకూర వేస్తున్నాను. చుక్కకూర వేసుకుని వండుకుంటే సూపర్ ఉంటుందండి చికెన్ అనేది, చాలా బాగుంటుంది. గోంగూర వేసుకొని వండుకున్నా చాలా బాగుంటుంది చికెన్ అయితే. చూడండి, నేనైతే మరీ ఎక్కువ కాకుండా ఒక చిన్న కట్ట వేసాను అన్నమాట.
పుల్ల పుల్లగా.
చాలా బాగుంటుంది. ఇదైతే చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకుంటే బాగుండదండి. ఈ విధంగా వేసుకొని బాగా కలిపేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టేసుకుందాము. చుక్కకూర పులుపు ఉంటుంది కాబట్టి మరీ ఎక్కువ వేయకూడదు, కొంచెం వేస్తే సరిపోతుంది. చూడండి, కొంచెం వాటర్ వేస్తున్నాను, వాటర్ వేసుకుంటే సరిపోతుంది, చాలా బాగుంటుందండి. దీనికి కాంబినేషన్గా బగారా రైస్ అయితే సూపర్ ఉంటుంది, ఇంకా చాలా బాగుంటుంది. ఓకే, చూసారు కదా, అన్నీ కూడా ఈక్వల్ క్వాంటిటీలో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా 2 మినిట్స్ తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసి చూపిస్తున్నాను. చూడండి, నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఇదండి నా చుక్క కూర చికెన్ వీడియో అన్నమాట. ఇంకా ఎంత బాగుంటుంది ఇది చికెన్ అయితే చపాతీ, రోటీ, దోశ, వేడి వేడి అన్నంలోకి బగారా రైస్లోకి సూపర్ టేస్ట్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye, thank you.